డిగ్రీ పూర్తి చేసిన వారికి ఉచిత కోచింగ్. TGSC ఐదు నెలల రెసిడెన్షియల్ ప్రోగ్రాం వివరాలు. Free coaching. Telangana రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు Telangana Scheduled Castes Study Circle T G S S గొప్ప అవకాశాన్ని అందిస్తోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీఈ మరియు పీడబ్ల్యూడీ సహా అభ్యర్థుల కోసం ఐదు నెలల ఉచిత రెసిడెన్షియల్ ఫౌండేషన్ కోర్స్ అందిస్తున్నారు. ఈ కోచింగ్ ద్వారా పోటీ పరీక్షలకు బలమైన పునాది ఏర్పడుతుంది. ఆర్థికంగా బలహీన వర్గాల అభ్యర్థులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఆర్టికల్లో అర్హత, సీట్లు, కోచింగ్ వివరాలు, పరీక్ష విధానం, అప్లికేషన్ ప్రక్రియ వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం.
కోచింగ్ కోర్స్ వివరాలు. ఈ ఫౌండేషన్ కోర్స్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం బేసిక్ స్ట్రాంగ్ ఫౌండేషన్ అందించేందుకు రూపొందించబడింది. కోర్సులో సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ టెక్నిక్స్ కూడా నేర్పిస్తారు. కోర్స్ కాల వ్యవధి ఐదు నెలలు. కోచింగ్ పీరియడ్ పదమూడు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నుండి పన్నెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఆరు వరకు. కోచింగ్ సెంటర్లు తెలంగాణలో పన్నెండు జిల్లాలు. ఒక్కో జిల్లాకు సీట్లు వంద. ఈ కోర్స్ పూర్తిగా రెసిడెన్షియల్ విధానంలో ఉంటుంది. అంటే ఎంపికైన వారికి ఉచిత వసతి మరియు కోచింగ్ సౌకర్యం ఉంటుంది. అర్హత ప్రమాణాలు. ఈ కోర్సుకు అప్లై చేయడానికి అభ్యర్థులు కొన్ని ముఖ్యమైన అర్హత ప్రమాణాలు కలిగి ఉండాలి. ఈ నిబంధనలు నిజంగా అవసరమైన అభ్యర్థులకు అవకాశం కల్పించడానికి ఉద్దేశించబడ్డాయి. వెరిఫైడ్ ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం రూ మూడు లక్షల లోపు ఉండాలి. ప్రస్తుతం ఉద్యోగం లేదా రెగ్యులర్ కోర్స్ చదువుతూ ఉండకూడదు. ఇంతకుముందు ప్రభుత్వ ఉచిత కోచింగ్ పొందకపోవాలి. S C, S T, B C, B C E, P W D వర్గాలకు చెందినవారు మాత్రమే అప్లై చేయాలి. ఎంట్రన్స్ టెస్ట్ వివరాలు. ఈ కోచింగ్లో ఎంపిక కోసం ఎంట్రన్స్ పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్ష ద్వారా అభ్యర్థుల బేసిక్ నాలెడ్జ్ మరియు సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. పరీక్ష తేదీ ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట వరకు. ప్రశ్నలు వంద objective type. Syllabus: general studies అరవై మార్కులు, current affairs, Indian history, geography, polity, economy. General ability నలభై మార్కులు, arithmetic, reasoning, aptitude, basic English. ప్రశ్నాపత్రం తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో ఉంటుంది. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ ప్రక్రియలో తేదీలు చాలా ముఖ్యమైనవి. అభ్యర్థులు ఈ తేదీలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఆన్లైన్ అప్లై స్టార్ట్ తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు. లాస్ట్ డేట్ ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. హాల్ టికెట్స్ రిలీజ్ ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. దరఖాస్తు ప్రక్రియ.
ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ స్వీకరిస్తారు. కాబట్టి అప్లికేషన్ ఫిల్ చేసే సమయంలో జాగ్రత్తగా వివరాలు నమోదు చేయాలి. అప్లై చేయడం ఎలా? TGSC కోచింగ్ కోసం దరఖాస్తు చెయ్యాలంటే అభ్యర్థులు ముందుగా అధికారిక TGSC వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. అక్కడ నోటిఫికేషన్ సెక్షన్లోకి వెళ్లి TGSC ఫౌండేషన్ కోర్స్ నోటిఫికేషన్ను ఎంచుకోవాలి. తర్వాత కొత్త యూజర్గా రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక అప్లికేషన్ ఫామ్ను జాగ్రత్తగా అన్ని వివరాలతో ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ను స్పష్టంగా అప్లోడ్ చేయాలి. అన్ని వివరాలు సరిచూసుకొని చివరగా అప్లికేషన్ను ఫైనల్గా సబ్మిట్ చేయాలి. భవిష్యత్తులో అవసరం కోసం అప్లికేషన్ కాపీని సేవ్ చేసుకోవడం మంచిది. అవసరమైన డాక్యుమెంట్స్. అప్లికేషన్ సమయంలో సరైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం చాలా ముఖ్యమైనది. తప్పు డాక్యుమెంట్స్ ఇస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఆధార్ కార్డ్, ఎస్ఎస్సి లేదా డిఓబి సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, డిగ్రీ సర్టిఫికేట్, ఫోటో మరియు సంతకం, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉండితే. కోచింగ్ సెంటర్లు మరియు జిల్లా నియమం. ఈ కోచింగ్ తెలంగాణలోని TGSC స్టడీ సర్కిల్స్ ఉన్న జిల్లాల్లో నిర్వహిస్తారు. ఈ నియమం ద్వారా స్థానిక అభ్యర్థులకు సౌలభ్యం కల్పించబడుతుంది. అభ్యర్థులు తమ సొంత జిల్లాలోనే పరీక్ష రాయాలి. కోచింగ్ కూడా అదే జిల్లాలో తీసుకోవాలి. ఈ కోర్స్ వల్ల కలిగే లాభాలు. ఈ కోర్స్ ద్వారా అభ్యర్థులకు చదువు మాత్రమే కాకుండా పోటీ పరీక్షలకు అవసరమైన పూర్తి గైడెన్స్ అందుతుంది. పూర్తిగా ఉచిత కోచింగ్, ఉచిత వసతి సౌకర్యం, పోటీ పరీక్షల ప్రిపరేషన్కు బలమైన పునాది, అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, స్టడీ మెటీరియల్ సపోర్ట్. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంతో చదువుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు TGSC ఫౌండేషన్ కోర్స్ మంచి అవకాశం. ఆర్థికంగా బలహీన వర్గాలకు ఈ కోచింగ్ ఎంతో ఉపయోగపడుతుంది. అర్హత ఉన్న అభ్యర్థులు తప్పకుండా చివరి తేదీకి ముందే అప్లై చేయాలి.